SUNPOST News. Please subscribe for more and more political and all news updates.
నమస్కారం. ఈ ఛానల్ని లైక్ చేయండి, మీ యొక్క వ్యూస్ని కామెంట్స్ రూపంలో తెలియజేసి సబ్స్క్రైబ్ చేసి మీ స్నేహితులకు కూడా ఫార్వర్డ్ చేయాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం. మనం ఎలక్షన్స్ దగ్గరకు వచ్చేస్తున్నాయి, ఇక పొత్తులు అయిపోయింది అని చెప్పనని ఈనాడు వారు వారు ఇచ్చినటువంటి మొదటి బ్యానర్ హెడ్డింగ్ పొత్తు లెక్క తేలింది అని చెప్పనటువంటిది తేల్చేశారు వీరు. పదిహేడు లోక్సభ, నూట నలభై నాలుగు అసెంబ్లీ స్థానాల్లో తెదేపా పోటీ. భాజపాకు ఆరు లోక్సభ, పది అసెంబ్లీ సీట్లు, రెండు లోక్సభ, ఇరవై ఒక్క స్థానాల్లో బరిలోకి జనసేన. చంద్రబాబు, పవన్ కళ్యాణ్తో కేంద్ర మంత్రి షెకావత్, భాజపా జాతీయ ఉపాధ్యక్షుడు జె బైజయంత్ పండా భేటీ. చంద్రబాబు నివాసంలో ఎనిమిది గంటలకు పైగా సుదీర్ఘ చర్చల తర్వాత కొలిక్కి అనేటువంటిది ఇవాళ ఈనాడు వారు ఇచ్చినటువంటిది మనం చూసాం. ఇక్కడ ఆశ్చర్యం ఏంటంటే రాజకీయాల్లో పొత్తులుంటాయి. డెఫినెట్గా ఎన్నికల సమయానికి వచ్చేసరికి గెలుపు మీదో లేకపోయేటట్టు ఇంకేమైనా ఇబ్బందుల వలన మొత్తం మీద ఇంతకుముందు కొట్టుకున్నటువంటి వాళ్ళు, తిట్టుకున్నటువంటి వాళ్ళు మళ్ళీ కలుస్తుంటారు. అంటే మనం ఏమంటుంటామంటే కొంతమంది మేధావులు అన్నదమ్ములు కొట్టుకోవటం లేదా, కలిసిపోయాలి, తప్పే ఉంది అనేటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. ఇక నరేంద్ర మోడీ గారు, చంద్రబాబు గారు వాళ్ళిద్దరి యొక్క కలయిక తొంభై ఆరు నుంచి, అంటే ఎన్డీఏ టైంలో తొంభై ఆరు నుంచి రెండు వేల నాలుగు వరకు మనం చూస్తే, తొంభై ఆరు నుంచి తొంభై ఎనిమిది వరకు చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయ్యాక తొంభై ఎనిమిదిలో ఎప్పుడైతే భారతీయ జనతా పార్టీ నాలుగు పార్లమెంటు స్థానాలు సంపాదించిందో చంద్రబాబు గారు వెంటనే బీజేపీలో చేరిపోయి, అంటే ఎన్డీఏలో చేరిపోయి తొంభై తొమ్మిది నుంచి రెండు వేల నాలుగు ఎన్నికల్లో కలిసి పోటీ చేశారు. అంటే చంద్రబాబు గారికి ఎన్డీఏ తోటి అప్పటి నుంచి సంబంధం ఉంది. అప్పుడు అటల్ బిహారీ వాజ్పేయి గారు, లాల్ కృష్ణ అద్వానీ గారి ఆధ్వర్యంలో చంద్రబాబు గారు ఎన్డీఏ కన్వీనర్ కింద ఆల్మోస్ట్ ముఖ్యమంత్రులు, ప్రధానమంత్రులు, చివరికి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి గుజరాత్ నరేంద్ర మోడీ గారి యొక్క ఆ గోద్రా అల్లర్ల విషయంలో కూడా వారు ఆరు మన ఎన్నికలప్పుడు చెప్పారు రెండు వేల పంతొమ్మిదిలో ఆయనే ఉండి అసలు ఈయన్ని తీసేయండి ముఖ్యమంత్రిగా అని చెప్పాను, హైదరాబాద్ వస్తే అరెస్ట్ చేస్తానన్నాను అని చెప్పానని ఆయన యొక్క సెక్యులరిజాన్ని చాటుకున్నారు. అయితే కాకుండా రెండు వేల నాలుగులో ఆయన ఓడిపోగానే ఎప్పుడైతే ఓటమి జరిగిందో ఇది భారతీయ జనతా పార్టీ అనేటువంటిది మతతత్వ పార్టీ, మసీదులు కూల్చే పార్టీ అని చెప్పని ఆయన వదిలేశారు. సరే, బీజేపీ కూడా ఆయన్ని వదిలేసింది. వారు ఎవరి స్థానాల్లో ఎవరు అట్లా వెళ్ళిపోయారు. రెండు వేల పద్నాలుగు ఎన్నికలకు వచ్చేసరికి ఇద్దరికీ కూడా అవసరం అనుకున్నా లేకపోయినా మొత్తం మీద చంద్రబాబు నాయుడు గారు మళ్ళా ఎన్డీఏ తోటి చెలిమి చేశారు. మనం ఇక్కడ ఏం చెప్పదలుచుకున్నామంటే అసలు ఈ పొత్తులు ఎందుకు, ఎవరి కోసం అనేటువంటిది ఇవాళ భారతీయ జనతా పార్టీ కార్యకర్తల్లో ఉంది, తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి కార్యకర్తల్లో ఉంది, జనసేన పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తల్లో కూడా ఉంది.
అయితే కొంతమంది ఏమంటారంటే మీ ముగ్గురు సంగతి వాళ్ళ ముగ్గురు సంగతి మీకెందుకయ్యా అని చెప్పని అంటుంటారు. ఎందుకంటే వాళ్ళకి కొంచెం బాధేస్తుంది, జగన్ గారు ఒంటరిగా వెళ్తున్నాడు కదా అని చెప్పనండి. కానీ ఇక్కడ నేను విశ్లేషించేది ఏంటంటే జగన్ అనేటువంటి ఆయన ఒంటరిగా వెళ్తున్నాడు కాబట్టి ఇక మీరు ఏమైనా చెప్పచ్చు. మీరు చెప్తున్నారు ఆయన దగ్గరికి ఎవరు వెళ్ళరని చెప్పని చెప్తున్నారు, లేకపోతే ఆయనతోటి చెలిమి ఎవరు చేయరు అని చెప్తున్నారు, ఎవరు ఆయన తిట్టరు, ఆయన ఎవరిని తిట్టేందుకు అవకాశం కూడా లేదని చెప్తున్నారు. కాబట్టి ఆయన ఒంటరిగా వెళ్తున్నారు. కానీ రాజకీయాల్లో కూర్చున్న తర్వాతన డెఫినెట్గా అన్నీ మాట్లాడతాం. వాళ్ళ ముగ్గురు ఎందుకు చెలిమి చేశారో మాట్లాడతాం, మీకు ఎంత స్వేచ్ఛ హక్కు ఉందో ప్రజలకు కూడా అంతే ఉంటుంది. కాబట్టి వాళ్ళ ప్రజలు వాళ్ళని క్వశ్చన్ చేసేటువంటి అవకాశం కూడా ఉంటుంది. అయితే ఈ ముగ్గురు కూడా కలిసి వెళ్ళారు. ఆ రోజున కలిసి వెళ్ళినప్పుడు వాళ్ళు కూడా చెప్పింది బాబు మోడీ జోడీ, అక్కడ మోడీ గారు ఇక్కడ బాబు గారు ఉండాలి అనేటువంటిది పుస్తకాలు కూడా వేసుకుని ప్రత్యేక తరగతి హోదా దగ్గర నుంచి పోలవరం దగ్గర నుంచి విభజన చట్టాల గురించి అన్నీ కూడా చెప్పేసేశారు. ఆ రోజున కూడా కొంతమంది బ్రహ్మాండం మోడీ గారు అక్కడ వస్తారు, ఇక్కడ మనం కూడా ఉంటాము, కాబట్టి బ్రహ్మాండంగా మనం ముందుకెళ్తుంది రాష్ట్రం అని చెప్పనని అనుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. అయితే ఆ రోజున ఉన్నటువంటి సమయంలో మనం చూసింది ఏంటంటే కొంతమంది చంద్రబాబు గారు ఇచ్చినటువంటి బ్రహ్మాండమైనటువంటి ఆరు వందల హామీలు కూడా చూశారు. అయితే ఆ రోజున మేనిఫెస్టోలో చంద్రబాబు గారు ఏం పెట్టారు అనేటువంటిది ఆ రోజున మోడీ గారు లేకపోతే భారతీయ జనతా పార్టీ పెద్దగా చూసిందా లేదా అనేది నేను మాట్లాడను. ఎందుకంటే చూసిండేటట్లయితే ఆ రోజునే ఆయన మైనారిటీల గురించి వాళ్ళ గురించి కూడా రాయటం జరిగింది. ఈ రిజర్వేషన్స్, మైనారిటీ రిజర్వేషన్స్ గురించి, దళిత క్రిస్టియన్స్ కూడా ఎస్టీలు ఎస్సీల్లో చేరుస్తానని చెప్పను కానీ కొంతమంది కులాల వాళ్ళని ఎస్సీలు ఎస్టీల కింద మారుస్తానని ఇట్లాంటివన్నీ ఆయన పెట్టారు. అయితే ఆ రోజున అవన్నీ కూడా పక్కన పెట్టేసేసి కాపు సామాజిక వర్గానికి కూడా రిజర్వేషన్ కల్పిస్తాను బీసీ అన్నప్పుడు కూడా ఆ రోజున చూశారు. అయితే ఎట్లయినా గెలవాలి, గెలుపు ముఖ్యంగా రాజకీయ పార్టీలు ముందుకెళ్తాయి, దాన్ని నేను ఎప్పుడూ కూడా కాదని అంటానికి అవకాశం లేదు. మనం ఆ రకంగా ముందుకెళ్ళినటువంటి వాళ్ళు మొత్తం మీద గెలిచారు. అది కూడా కొంత జగన్ గారి యొక్క ఆయన నేను రైతు రుణమాఫీ చెయ్యను అంటాము, లేకపోతే ఏమైనా కారణాలు కావచ్చు. మరి చంద్రబాబు గారు ఎనభై ఏడు వేల కోట్ల రూపాయలు రుణమాఫీ చేస్తానంటాం, ఎలక్షన్ కమిషన్ ఎట్లా చేస్తామని అడగటం, నేను చేయగలను, నేను ఎకా ఎకనామిక్స్ చదువుకున్నానని చెప్పటం, సరే ఇవన్నీ కూడా ఏదైనా ఆ రెండు వేల పద్నాలుగులో వీళ్ళ ముగ్గురు కలిసి గెలిచారు. గెలిచిన తర్వాత there is no doubt ఇప్పుడు పొరపచ్చాలు రావచ్చు, విడిపోవచ్చు, కళ్ళమలచ్చు, తప్పేం లేదు ఇందులో. ఎందుకంటే నితీష్ కుమార్ గారు ఎన్నిసార్లు గెలిచారు, ఎన్ని చేశారు. కానీ ఎప్పుడు నితీష్ కుమార్ గారు మోడీ గారిని గురించో వాళ్ళ యొక్క కుటుంబాన్ని గురించో మాట్లాడలే. అట్లాగే ఈ రోజుకి కేజ్రీవాల్ గారు మాట్లాడలే, మమతా బెనర్జీ గారు మాట్లాడలే. కానీ ఆంధ్రప్రదేశ్లో ఆ రోజున ఉన్నటువంటి సీఎంగా ఉన్నటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు మోడీ గారిని తిట్టిన తొట్టు తిట్టకుండా అసెంబ్లీలోనే మాట్లాడితే ఆయన ఉగ్రవాది అనేటువంటి పదాన్ని కూడా ఉపయోగించేసినటువంటి ఎక్స్ట్రీమ్కి వెళ్ళిపోయారు. ఎక్స్ట్రీమ్కి వెళ్ళిపోయిన తర్వాతన సరే మొత్తం మీద రెండు వేల పంతొమ్మిదిలో చంద్రబాబు గారు ఓడిపోయారు. ఆ ఓడిపోయేటప్పుడు కూడా ఒక మాట ఎలక్షన్స్ సమయంలో కూడాను మోడీ, కేసీఆర్, జగన్ ముగ్గురిని ఇదని చెప్పని చెప్పారు. మోడీ గారు కనుక ఆంధ్రప్రదేశ్లోకి వస్తే మైనారిటీలకు ఏమవుతుందో తెలుసా అనుకుంటా సభలు కూడా పెట్టారు.
అయితే మీరందరూ అనొచ్చు, అవన్నీ ఎన్నికలండి, మర్చిపోదాం, తప్పే ఉంది, అన్నదమ్ములు కొట్టుకుని ఇది కలిసిపోయినట్ట అని చెప్పారు. ఒకసారి కలుస్తాం, ఒకసారి చేస్తే పొరపాటు, రెండోసారి చేస్తే గ్రహపాటు, కానీ మూడోసారి అంటే అలవాటైపోయిన ప్రజలు కూడా చిత్కరిస్తుంటారేమో అనేదే కొంతమంది ప్రజల యొక్క భావన. ఎందుకంటే రెండు వేల నాలుగులో చూశారు, ఆయన తిట్టిన తిట్లు విన్నారు, అదేదో పొరపాట్లే అనుకున్నారు. రెండు వేల పద్నాలుగులో కలిశారు, లేదు అదేదో పొరపాటున ఆయన చంద్రబాబు గారు మాట్లాడారు, పోనీలే మోడీ గారిని గురించి మాట్లాడినా, భారతీయ జనతా పార్టీ గురించి మాట్లాడినా, అది హిందూతత్వ పార్టీ అని చెప్పినా, ఈయనేమన్నా మతతత్వ పార్టీ కాదని చెప్పుకున్నా, సరే పోనీలే అని చెప్పని కలిశారు, బాగుంది. మరి రెండు వేల పంతొమ్మిదిలో ఎట్లా అని తిట్టుకున్నారు, అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ ఇది అలవాటు కింద మారిపోయింది అని ప్రజలు అనుకుంటున్నారు. అయితే అసలు ఇవాళ నిజంగా ఇప్పుడు వీరు చెప్పినటువంటి ప్రకారం పొత్తు ఎవరి కోసం, పొత్తు ఎవరి కోసం? ఎందుకు ఈ మాట నేను అంటున్నానంటే, బీజేపీ అవసరం లేకుండా, బీజేపీతోటి కలవకుండా, అండ లేకుండా ఇవాళ తెలుగుదేశం పార్టీ జనసేన మేము అధికారంలోకి వస్తాము అని చెప్పని తెలుగుదేశం పార్టీ వాళ్ళు చెప్పారు. అట్లాగే ఆంధ్రప్రదేశ్లో మనకు ఒక్క సీటు రాకపోయినా లేదా పొత్తుల్లో లేకపోయినా కేంద్రంలో మనకు మూడు వందల యాభై సీట్లు వస్తాయి అని చెప్పని భారతీయ జనతా పార్టీ వాళ్ళు చెప్పారు. ఇక మనకేమన్నా గ్రౌండ్ లెవెల్లో ఏమన్నా కార్యకర్తలు ఉన్నారా? ఎనిమిది వందల మంది మనకి పోలింగ్ బూత్లో ఉన్నారా? ఒక్కొక్కళ్ళు డబ్బులు ఖర్చు పెట్టగలరా? మనం ఏం చేయగలం? అందుకని బాబు గారితో వెళ్తే మనకి జగన్ గారిని దింపుతాము, అధికారంలోకి వస్తామని కాదు, జగన్ గారిని దింపాలి అనేటువంటి ధ్యేయంతో గ్లాస్ పార్టీ పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు. మరి వీళ్ళ ముగ్గురికి ఒక్కడికి ఒక్కొక్కళ్ళకి ఒక ఎజెండా ఉన్నప్పుడు, బీజేపీ లేకపోయినా తెలుగుదేశం వాళ్ళు మేము గెలుస్తాం అనుకున్నప్పుడు, తెలుగుదేశం లేకపోయినా మాకు కేంద్రంలో మూడు వందల యాభై సీట్లు వస్తాయి అనుకున్నప్పుడు, అసలు బీజేపీ తోటి జనసేన పొత్తులో ఉంది, అందుకని ఆ పొత్తులో వాళ్ళకి మేము ముప్పై సీట్లును ఎనిమిది ఇచ్చాము అంటే వాళ్ళిద్దరు పొత్తులో ఉన్నారంటున్నారు, మళ్ళీ వీళ్ళు పొత్తులో లేరంటున్నారు. మరి ఇటువంటి పరిస్థితుల్లో నిజంగా పొత్తులు అవసరమా? దేనికోసం? రాష్ట్ర ప్రయోజనాలా? రాష్ట్ర ప్రయోజనాల కోసమే కనుక అయ్యేటట్టయితే చంద్రబాబు గారు రెండు వేల పంతొమ్మిదిలో ఎన్నికల్లో బయటికి వచ్చేసేసింది ప్రత్యేక తరగతి హోదా కోసం అని చెప్పారు కాబట్టి అదేమన్నా ఇవ్వబోతున్నారా? లేకపోయేటట్టయితే ఇవాళనే అమిత్ షా గారు తెలంగాణలో చెప్పారు, మేము మైనారిటీల రిజర్వేషన్ తీసేస్తామని. మరి ఆంధ్రప్రదేశ్లో నాలుగు పర్సెంట్ మైనారిటీలకు ఇస్తున్న రిజర్వేషన్ల గురించి చంద్రబాబు గారు ఏం మాట్లాడతారు, పవన్ కళ్యాణ్ గారు ఏం మాట్లాడతారు అనేటువంటిది కూడా ఉన్నది. అట్లాగే ప్రత్యేక తరగతి హోదా గురించి ఏమన్నా మాట్లాడతారా అనేటువంటిది కూడా ప్రజలు చూస్తున్నారు. అంతేకాదు, విశాఖ స్టీల్ ఫ్యాక్టరీ గురించి ప్రైవేటీకరణ చేయటానికి వీల్లేదు మోడీ గారు అని చెప్పనని ఏమన్నా బహిరంగ సభలో చెప్తాడా అనేటువంటిది కూడా చూస్తున్నారు. అయితే నిజంగా భారతీయ జనతా పార్టీ వాళ్ళ విషయంలో కనుక మనం చూస్తే, భారతీయ జనతా పార్టీ ఆల్మోస్ట్ ముప్పై ఏడేళ్ళు అటు ఇటుగా నాకు గుర్తున్నంత వరకు ఎప్పుడు కూడా తొంభై ఎనిమిది తర్వాత అంటే తొంభై తొమ్మిదిలో చెలిమికి వెళ్ళినప్పటి నుంచి ఇతర రాష్ట్రాల్లో అంటే కర్ణాటక లాంటి చోట్ల కూడా అధికారంలోకి వచ్చేటువంటి పరిస్థితికి వెళ్ళింది. కానీ ఆంధ్రప్రదేశ్లో ఎప్పుడైనా సరే చంద్రబాబు గారి పంచం చేరటం లేదా చంద్రబాబు గారే వాళ్ళ పంచం చేరారని అని అనటానికి నేను అవకాశం లేదు. ఎందుకంటే ఇవాళ వీకెండ్ కామెంట్స్లో మా ఆంధ్రజ్యోతి వారాంత పలుకులు ఆయన చెప్పారు, అసలు నిజానికి తెలుగుదేశం పార్టీకి జనసేనకి బీజేపీతో అవసరం లేదు, కానీ కేంద్ర ఆధిపత్యం చేస్తోంది, వాటి కోసం అని చెప్పని వాళ్ళు వెళ్తున్నారు, అక్కడ పడిగాపులు పడి కాశారు, అది అవమానకరమే అనుకుంటా ఆయన ముందుకెళ్లారు. కాబట్టి ఇవాళ అసలు ఈ పొత్తులు ఎవరి కోసము అనేటంటే భారతీయ జనతా పార్టీకి సంబంధించి ఇవాళ రోజున ఒక ఎనిమిది పార్లమెంటు సీట్లు, ఒక పది అసెంబ్లీ సీట్లు తీసుకుంటాయట. అంటే నూట డెబ్బై ఐదుకు గాను ఇవి తీసుకుంటాయి. అయితే ఇక్కడ ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళకి ఎవరికైనా సీట్లు వస్తున్నాయా? లేదు. పురంధరేశ్వరి గారు పోటీ చేయబోతున్నారు. ఇప్పుడు వస్తున్నటువంటి వార్తలు సబ్జెక్టు కరెక్షన్. సీఎం రమేష్ గారు పోటీ చేస్తాను అంటున్నారట. ఆయన నిజంగా వీళ్ళందరూ ఎవరెవరైతే ఆ రోజున చంద్రబాబు నాయుడు గారు భారతీయ జనతా పార్టీలోకి పంపించారో ఆల్మోస్ట్ వాళ్ళందరికీ కూడా సీట్లు వచ్చేటువంటి పరిస్థితిలోకి వెళతా ఉంది. అంటే నిజమైన బీజేపీ కార్యకర్తలందరూ కూడా చూసి చప్పట్లు కొడతా కూర్చుంటారా, ఏం చేస్తారనేది చూడాలి. ఇప్పుడే మనం చూసినటువంటి న్యూస్ ప్రకారం జీవీఎల్ నరసింహారావు గారు, సత్యకుమార్ గారు, విష్ణువర్ధన్ రెడ్డి గారు వాళ్ళ యొక్క అసంతృప్తిని వెళ్ళగక్కారట. నేను అదే చెప్తుంటాను, ఎప్పుడైనా సరే మన కాళ్ళ మీద మనం నిలబడాలా, నిలబడాలి అనుకుంటే మనం కొంచెం ఒక రెండు రోజులు లేట్ అయినా మనకి కావాల్సింది దక్కుతుంది. అదే కదా పంతొమ్మిది వందల ఎనభైలో పెట్టిన భారతీయ జనతా పార్టీ రెండు సీట్లు వచ్చినా ముందుకెళ్ళింది. కానీ ఇవాళ రోజున ఈ రాష్ట్ర నాయకత్వం, బీజేపీ రాష్ట్ర నాయకత్వం అయితే ఇక్కడ కొంచెం దురదృష్టకరమైనటువంటిది ఉంది. ఇక్కడ ఎప్పుడు కూడా భారతీయ జనతా పార్టీ రాష్ట్ర నాయకత్వం ఎవరు వచ్చినప్పటికీ కూడా వాళ్ళు అటు ఇటుగా ఏదో సోము వీర్రాజు గారు లాంటి ఒకళ్ళిద్దరిని తీసేస్తే మీరు ఎవరు వచ్చినప్పటికీ కూడా వారందరూ కూడా మొదటి నుంచి పాపం బాబు గారిని మోయటం, బాబు గారిని ఎట్లా గెలిపించుకోవటం అనేటువంటిలో తపన తప్ప వాళ్ళ పార్టీని ఎట్లా డెవలప్ చేసుకుంటాము అనేటువంటిది లేదు అనేటువంటిది కూడా ప్రజలు చెప్తా ఉన్నారు. అయితే ఇప్పుడు ఇవాళ రోజున ఈ పొత్తుల వలన ఏంటి లాభం జరుగుతుంది అంటే ఎవరికి లాభం ఎవరికి నష్టం అంటే మళ్ళీ భారతీయ జనతా పార్టీ నాకున్నంత వరకు రేపు ఇరవై ఇరవై ఆరు తర్వాతన సీట్లు పెరుగుతాయి. అంటే ఇరవై తొమ్మిదికి వచ్చేసరికి రెండు వందల ఇరవై ఐదు సీట్లు కాబోతున్నాయి. అంటే ఇవాళ భారతీయ జనతా పార్టీ ఒంటరిగా పోటీ చేస్తే రేపు పొద్దున్న ఇరవై ఇరవై తొమ్మిదికి రెండు వందల ఇరవై సీట్లలోనూ అట్లీస్ట్ అభ్యర్థులు దొరికేటువంటి అవకాశం ఉంటుంది. కానీ చంద్రబాబు నాయుడు గారు చాలా జాగ్రత్తగా ఇది మొత్తం మీద బీజేపీకి పంచన చేరకుండా ఒక పది సీట్లు ఇచ్చేసేసి వదిలిచ్చేశాడు. అట్లాగే పవన్ కళ్యాణ్ గారు కనుక ఈ ఎన్నికల్లో ఆ బీజేపీ తోటి కలిసి పనిచేసి చంద్రబాబుకి వెళ్ళి ఆ జైలు దగ్గర మోకరిల్లి నేను నిన్ను రక్షిస్తా అంటే ఇవాళ భక్షించేశాడనే జన సైనికులు అనుకుంటున్నారు. నువ్వు ఇరవై నాలుగు నుంచి ఇరవై ఒకటికి దిగిపోయావు, మూడు పార్లమెంట్ స్థానాల నుంచి రెండు పార్లమెంట్ సీట్లకి దిగిపోయినావు. ఇటువంటి పరిస్థితుల్లో నీ పార్టీ ఇరవై తొమ్మిదికి వచ్చేసరికి రెండు వందల ఇరవై ఐదు కాదు కదా, ఎన్ని సీట్లలో గెలుస్తుంది కాదు, నిలబెట్టేందుకు కూడా అభ్యర్థులు లేరు అనేటువంటి పరిస్థితి నీకుంది. అంటే ఇవాళ రోజున ఈ పొత్తుల వలన ఏంటి ఉపయోగం, ఎవరికి ఉపయోగము అంటే భారతీయ జనతా పార్టీలో చేరినటువంటి కోవర్టులుగా ఉండి భా బీజేపీలో చేరి ఇప్పటివరకు టీడీపీ సీట్ నుంచి కాకుండా బీజేపీ వైపు నుంచి లోపల పచ్చ చొక్కా వేసుకుని బయటకు ఎల్లో కనిపించే బయటకు కాషాయం కనిపించేటువంటి వాళ్ళకే తప్ప లేదు జన సైనికులుగా ఉండి ఇప్పటి వరకు ప్రజారాజ్యం పార్టీలో ఆరు నెలల్లోనే పద్దెనిమిది సీట్లు గెలిచి డెబ్బై ఐదు లక్షల ఓట్లు సంపాదించినటువంటి ఒక సామాజిక వర్గానికి కానీ దెబ్బతీయటమే ఇవాళ చంద్రబాబు నాయుడు గారు వేసినటువంటి స్కెచ్లో అటు ఇటుగా వీళ్ళిద్దరు కూడా పడిపోయారు అనేటువంటిది అనిపిస్తుంది. అయితే భారతీయ జనతా పార్టీ కేంద్ర నాయకత్వం కూడా చంద్రబాబు గారి ట్రాప్లో పడిందా అంటే అది లేదు. ఎందుకంటే వాళ్ళు చూశారు ఇక్కడ నాయకత్వం లేదు, ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ రేపు పొద్దున్న వద్దు అంటే పార్టీ నుంచి కూడా వెళ్ళిపోతాము అన్నారు, పొత్తు లేకపోతే మేము పోటీ చేయము అన్నారు, పొత్తు లేకపోతే మేము బయటికి కూడా వెళ్ళిపోతాము అన్నారు. అటువంటి పరిస్థితుల్లో నూట డెబ్బై ఐదు స్థానాలు అసెంబ్లీకి, ఇరవై ఐదు స్థానాలు పార్లమెంటుకి పోటీ చేసి ఇవాళ పరిస్థితి బాగోనప్పుడు ఈ యొక్క సమయము లేకపోతే ఇది లేకుండా ఎందుకు మనకి అని వాళ్ళకి ఇచ్చేశారు. వాళ్ళకి తెలుసు ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ గెలవదు అని చెప్పారని. ఇక నెక్స్ట్ చివరిగా నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, ఇవాళ రోజున రాష్ట్రంలో ఎవరు గెలుస్తారు, ఎవరు ఇదితారు అనేటువంటిది కాదు. ఇవాళ ఒక్కటే, ఇవాళ ఈ రాష్ట్రంలో మళ్ళా తృతీయ ప్రత్యామ్నాయం లేకుండా చంద్రబాబు గారు సక్సెస్ఫుల్గా జనసేన పార్టీని, భారతీయ జనతా పార్టీని మరొకసారి వంచించారు, మోసం చేశారు. వాళ్ళని నమ్ముకున్నటువంటి కార్యకర్తల్ని లేదా సామాజిక వర్గాల్ని ఒక రకంగా చెప్పాలంటే మళ్ళా పది సంవత్సరాలు వెనక్కి నెట్టారు, దాంట్లో సఫలీకృతులు అయ్యారు. మొత్తం మీద చంద్రబాబుది ఇది చాణక్యం అంటారో, మోసపూరిత రాజకీయం అంటారో, లేకపోతే ఈ ట్రాప్లో చంద్రబాబు గారు ఎన్నిసార్లు మోసం చేసినా పర్వాలేదులే అనుకుంటూ, ఆయన తిట్టిన తిట్లకు కూడా తప్పేం లేదు అనుకుంటూ, లేకపోతే ఏదో ధర్మాలు మతాలు కులాలు అని చెప్పని తిరుగుతూ అదేదో చంద్రబాబు గారు ఎన్డీఏలో చేరాడు కాబట్టి ఆయనకి మనం హారతి కర్పూరం పడదాము అనుకుంటారో, ఏం చేస్తారో అనేటువంటిది ఇవాళ రోజున ఆ పార్టీలకు సంబంధించినటువంటి వాళ్ళదే. కానీ ప్రజలు మాత్రం డెఫినెట్గా ఏకంగా వాళ్ళ సంక్షేమ అభివృద్ధి పథకాలు ఇచ్చి కేంద్ర ప్రభుత్వంలోని మోడీతోటి వెనకాల పరిగెత్తుకుంటా ఇవాళ ఈ రాష్ట్రానికి చేసినటువంటి పోర్టులు ఇప్పుడే చూశాను, ఇవాళ వర్చువల్గా కూడా ఇచ్చినటువంటి రోడ్లు, ఇవాళ ఇక్కడికి వస్తున్నటువంటి రైల్వే, వీటికి సంబంధించినటువంటి వాటి అన్నిటికీ కూడా ముందుకు పోతున్నటువంటి జగన్ గారిని ఆశీర్వదిస్తారో చూడాలి. ఎందుకంటే ఇవాళ చంద్రబాబు గారు మళ్ళా మేము ముగ్గురం వస్తున్నాము, మళ్ళా మేము ముగ్గురం వస్తున్నాము, ఒకసారి వచ్చాము మళ్ళా ఇంకొకసారి వస్తున్నాము, ఆశీర్వదించండి అంటే చూస్తారా? లేకపోతే నేను ఒక్కడనే ఉన్నాను, రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఏం చేశారో మీరు చూసుకుని, రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు నేనేం చేశానో చూసి, నా మేనిఫెస్టోని చూసి నేను మీ ఇంటికి ఏమైనా ప్రయోజనం చేశాను అంటే నన్ను గెలిపించండి అనేటువంటి ఆయన్ని ఆశీర్వదిస్తారనేటువంటిది ప్రజలకే వదిలేసేద్దాం.